చూసుకున్నట్లయితే ఏపీ ఏపీ ప్రభుత్వం బడ్జెట్ అయితే ప్రకటించింది. అయితే ఈ బడ్జెట్లో మనం చూసుకున్నట్లయితే బడ్జెట్ అంతా బాగానే ఉంది. అయితే ఉద్యోగులకు సంబంధించి ఎటువంటిది ఇచ్చారు ఏంటి అనేది అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం అయితే ఉందన్నమాట. ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ప్రత్యేకంగా ఎక్కడా కూడా సపరేట్గా అయితే మెన్షన్ అయితే చేయలేదు. ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి కూడా ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి కూడా ఎక్కడా కూడా ప్రత్యేకంగా నిధులైతే కేటాయించలేదన్నమాట. ఉద్యోగులు ప్రభుత్వంలో అంతర్భాగం అయినప్పటికీ కూడా ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి ప్రభుత్వాలు అయితే నిధులు కేటాయిస్తూ ఉంటాయి. ఇక ఏ శాఖకు సంబంధించి ఆ శాఖకే ప్రత్యేకంగా కేటాయించారు. మనం చూసుకున్నట్లయితే పాఠశాల శాఖకు అంటే పాఠశాల విద్యాశాఖకు సంబంధించి కావచ్చు, నెక్స్ట్ ఏమో కుటుంబ పంచాయతీరాజ్ సంబంధించి కావచ్చు, పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి కావచ్చు, పరిశ్రమల వాణిజ్య శాఖకు సంబంధించి కావచ్చు, జలవనరుల శాఖకు సంబంధించి కావచ్చు, ఆర్అండ్బి శాఖకు సంబంధించి కావచ్చు. ఇలా మనం చూసుకున్నట్లయితే వ్యవసాయ అనుబంధ శాఖకు సంబంధించి కావచ్చు, ఇలా పౌర సరఫరా శాఖకు సంబంధించి కావచ్చు, ఇలా కొన్ని శాఖలకు అయితే డబ్బులు కేటాయించారు. అయితే ఇందులో అంతర్భాగంగా ఉన్న ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సంక్షేమానికి సంబంధించి డబ్బులు అయితే కేటాయించకపోవడం బడ్జెట్లో బాధాకరమైన విషయం అనమాట. సో ఎక్కడ చూసినా దీనికి సంబంధించి ఎక్కడ కేటాయింపులు అయితే కనిపించలేదు మరి. సో చూడాలి మరి అంతర్లీనంగా మరి ఏమన్నా కేటాయింపులు ఏమైనా జరిగినాయి ఏంటనేది మనకి నెక్స్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను నేను. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.